డీమార్ట్ ఇక్కడ వస్తువులు చాలా తక్కువ ధరకు వస్తాయని మనం తరచూ కొంటూ ఉంటాం. మనకు తెలియకుండానే వీళ్ళు ఎంఆర్పి కంటే ఎక్కువ ధరలు కలెక్ట్ చేస్తున్నారు. తాజాగా నెల్లూరులోని డీమార్ట్లో నూట పద్నాలుగు రూపాయల ఎంఆర్పి ఉన్న వస్తువు వంద రూపాయలు బోర్డుపై ధర ఉంటే వీళ్ళు నూట పదిహేను రూపాయలు ఛార్జ్ చేశారు. అదేంటని ప్రశ్నిస్తే వీళ్ళేమంటున్నారో మీరే వినండి.
బిల్ అయింది. అది ప్రైస్ అప్డేట్ అయ్యి ఉంటుంది సార్. అది ప్రైస్ అప్డేట్ అయ్యి ఉంటుంది అది.
ప్రైస్ అప్డేట్ అయి ఉంటుంది.
ఇప్పుడు నాలుగో తేదీ కూడా.
నాలుగో తేదీ కూడా అంతే ఉండింది. సరే, నువ్వు చెప్పినట్టు ప్రైస్ అప్డేట్ అయ్యింది అనుకుందాం. నూట పద్నాలుగు రూపాయలు ఎంఆర్పి, నూట పదిహేను రూపాయలు బిల్లు.
ఓకే ఓకే సార్, ఒక్క నిమిషం కన్ఫర్మేషన్ చేసుకుని వస్తాను. ఎందుకు బిల్లు చూడొచ్చు అది వినపడలే నాకు.
ఇప్పుడు డేట్ ఇప్పుడు రేట్ చూస్తావు ఏందా?
ఇన్వాయిస్ చెక్ చేయి ఒకసారి.
నాకు తెలియదు అదేందో.
ఇన్వాయిస్ ఇందు
రా నువ్వే దో పట్టుకో, నేను కౌంటర్ ఎక్కాలి. ఎవరా వీళ్ళేదో వస్తుందా?
నువ్వు చెప్పినట్టు తీసుకున్నా కూడా నూట పద్నాలుగు రూపాయలు బిల్లు, నూట పదిహేను రూపాయలు ఉంది. నేను లోపల పోయి చూసి వచ్చా, వంద రూపాయలు అది. మొన్న చూసింది నేనేమో పొరపాటు ఏమో అని చెప్పి ఇప్పుడు పోయి చూసి వచ్చా. ఎంఆర్పి కంటే ఒక రూపాయి ఎక్కువ వేరు కదా డిమార్ట్కి వస్తే.
ఒక్క ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం చెక్ చేస్తాను.
ఇరవై నాలుగు కాయిన్స్ కాయిన్స్ వస్తాయి.
ఏమైంది?
చూస్తాను ఒకసారి బిల్లింగ్ మోడ్లో ఏం జరిగింది చూసి మీ తర్వాత మీరు తెచ్చిన ప్రోడక్ట్ ఇదా సార్?
అవును,
సో మీకు one one five more than M R P పడింది సార్. వన్ రూపీ అనేది మనం ఆల్రెడీ ఆఫర్ అయితే డిస్ప్లే చేస్తాం. యాక్చువల్గా హండ్రెడ్ రూపీస్కే రావాలని చెప్పి డిస్ప్లే చేస్తాం. మనకి అది వన్ వన్ ఫైవ్ పడింది. మీకు టెక్నికల్ ఇష్యూ వల్ల ప్రాబ్లం జరిగింది సార్. ఇది జరగదు సార్, మ్యాక్సిమం జరగదు.
అలా జరగదు కదా, మామూలుగా జరగకూడదు కదా.
మనకి ఇన్ని వేల ప్రోడక్ట్స్లో కూడా చెక్ చేద్దాం, మిగతా వేరే వాటికి కూడా ఏం జరగలేదు. బట్ ఏదైనా సింగిల్ ఆర్టికల్ ప్రాబ్లం ఉండడం వల్ల అలా జరిగింది, టెక్నికల్ ఇష్యూ వల్ల. అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని రెక్టిఫై చేస్తాం సార్. మీకు ఏదైతే ఇది ఉందో దాన్ని క్యాన్సిల్ చేసి అమౌంట్ రిఫండ్ చేయడం కానీ ఇంకా ఇష్యూ ఉంటే చేస్తాం.
అంటే మనం చూడకుండా కొంటాం డీమార్ట్లో. అంటే జనరల్గా దాదాపు ఒక ఐదు వేల చిల్లర పేమెంట్ అది, ఫైవ్ థౌజండ్ ప్లస్.
అవును సార్, అవును
సో దాంట్లో ప్రతిదాన్ని చెక్ చేయడం కుదరదు, మనం వీలు కాదు.
సార్, అవును సార్, అవును సార్,
కానీ ఇంట్లో ఫ్రీగా ఉన్నారు కాబట్టి చూసుకున్నారు వాళ్ళు ఎంత రేట్ పడింది ఏందనేది.
అవును అవును
మీరు లేడీస్ కాబట్టి వెరిఫై చేస్తారు.
అవును
అలా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు వంద రూపాయలు చూసాం వస్తువు నూట పదిహేను రూపాయలు పడిందని చెప్పి వాళ్ళు లేడీస్ చూసి తీసుకుంటారు, పది రూపాయలు పదిహేను రూపాయలు ఎంత మిగులుతుందని ప్రతి దాంట్లో.
అవును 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 సార్, అవును సార్.
సో దానివల్ల బయటపడింది అది,
మన ఖచ్చితంగా వచ్చేదే డిమార్ట్ గురించి, డిస్కౌంట్ గురించి వస్తాము.
డిస్కౌంట్ గురించే వస్తారు.
కంపల్సరీ మనం ఆఫర్ చేస్తాం.
మరి ఇట్లా చేయడం అనేది మనం చూసుకోకుండా చేయం కదా.
మీకు ఇంత వాల్యూలో కూడా అవును సార్, ఒప్పుకుంటున్నాను. ఇన్ని వాల్యూ కూడా మరి వేరే ఒక్కటి కూడా మనం ఖచ్చితంగా మోర్ ఎంఆర్పి స్కాన్ అవ్వదు. ఎంఆర్పి కూడా మనం తక్కువ సిక్స్ పర్సెంట్ ఇస్తాం కానీ ఎక్కువ అయితే రూపాయి కూడా అవ్వదు సార్. బట్ ఏదైనా ఒక టెక్నికల్ విషయం వల్ల జరిగింది, మనం ఐడెంటిఫై చేయలేకపోయాం.
మరి అదే
అది మీరు చెప్తే తెలుస్తుంది, దాన్ని రెక్టిఫై చేసుకుంటాం సార్. మీకు ఏదైతే హండ్రెడ్ రూపీస్ ఆఫర్లో వస్తుందో ఇది రిటర్న్ చేస్తే మీకు ఆఫర్లో అది ఇస్తాను సార్ ప్రోడక్ట్ అనేది.
సరే. ఇది ఇప్పుడు మాడిఫై బిల్ అనమాట.